హాయ్ అండి, welcome back to our channel Lucky tho chinnu. ఈరోజు చికెన్ ఫ్రై అయితే చూపిస్తాను అనమాట. ఎంత సింపుల్గా చేసుకోవచ్చా అని అనుకున్న విధంగా అయితే చాలా ఈజీగా అయిపోతుంది. 10-20 మినిట్స్లో అయితే కంపల్సరీగా మంచి రెసిపీ అయితే మీ ముందుకైతే రెడీ అయ్యి వస్తుందండి. దానికోసం నేను ఏ విధంగా తయారు చేయాలనేది చూపిస్తాను. నేనైతే హాఫ్ కిలో చికెన్ అయితే ఇంట్లో ఉన్న మసాలాతోని వేసుకొని ఉప్పు, కారం, పసుపు, ధనియా జీరా పౌడర్ వేసుకొని కలుపుకొని అయితే పెట్టుకున్నాను. నేనైతే హాఫ్ అన్ అవర్ ముందే మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్నాను. దానికోసం నేను ఇప్పుడైతే కావాల్సిన పదార్థాలు అయితే చూపించాను కదండి. చూపించే విధంగా మీరు కూడా రెడీ చేసుకోవాలి. నేను ఆయిల్ అయితే వేడెక్కిన తర్వాత కొంచెం కరివేపాకు అండ్ 4 పచ్చిమిర్చి అయితే కట్ చేసి వేసుకున్నానండి. ఇది కొంచెం వేగిన తర్వాత మనం ఆనియన్స్ అనేవి యాడ్ చేసుకొని మనము గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చినంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. వంట రాని వాళ్ళు కూడా ఎంతో ఈజీగా చాలా టేస్టీగా తయారు చేసుకోవచ్చు అనమాట ఈ చికెన్ ఫ్రై అనేది. చికెన్ మ్యాగ్నేట్ చేసి ఉంచిస్తే సరిపోతుందండి. దానికి మీరు ఏం వేసినా వేయకపోయినా సూపర్ టేస్ట్ అనేది వస్తుంది. ఇంట్లో ఉన్న వాటితోనే ఇంత ఈజీగా ఇంత టేస్టీగా అయితే మీరైతే చేసుకోవచ్చు. వంట ఫస్ట్ టైం చేసిన వాళ్ళైనా సరే నాన్ వెజ్ ఈ విధంగా చేసి పెట్టండి. మీ ఇంట్లో వాళ్ళైతే మీకు ఫుల్ ఫిదా అయిపోతారనమాట. ఈ ఆనియన్స్ వేగిన తర్వాత మ్యాగ్నేట్ చేసుకుని చికెన్ కూడా వేసుకొని బాగా కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత మూత అయితే అసలు పెట్టొద్దు, వాటర్ రావడంతో అది ఇంకా ఎక్కువ జ్యూసీ కర్రీ లాగా అయితే అయిపోతుంది. ఇప్పుడు కొంచెం ఫ్లేమ్ తగ్గించి మనమైతే చికెన్ అయితే కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. మీకు కలుపుతూ ఫ్రై చేసుకునేటప్పుడే మీకు పీస్ అనేది ఈవెన్గా కుక్ అవుతుందండి. నేనైతే అన్నీ కొద్ది కొద్దిగా అయితే మసాలాలన్నీ వేసాను. మీరు దాన్ని బట్టి మీరు వేసుకోండి. నేనైతే మళ్ళీ ఇప్పుడు కొంచెం గరం మసాలా, కొంచెం చికెన్ మసాలా అయితే యాడ్ చేస్తున్నానండి. యాడ్ చేసి మీరైతే ఫ్రై చేసుకోండి, కలుపుతూనే ఉండండి. అస్సలు మీరైతే మూత అయితే పెట్టొద్దు అనమాట. మూత పెట్టారంటే జ్యూసీ కర్రీ లాగా అయితే గ్రేవీ కర్రీ లాగా అయితే అయిపోతుంది. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత మీరైతే చక్కగా కొత్తిమీర వేసుకొని మంచిగా మళ్ళీ ఒకసారి బాగా కలుపుకొని చక్కగా మంచి వేడి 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 అన్నంలో అయితే మిరియాల చారుతో అయితే తింటే మాత్రం సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. ఈ సండేనైతే మీరు ఇలా ట్రై చేస్తారని అనుకుంటున్నాను. నేను చేసిన ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. మీకు నచ్చితే అయితే మాత్రం తప్పకుండా ఈ రెసిపీని అయితే ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందనేది కామెంట్ సెక్షన్లో చెప్పండి ఫ్రెండ్స్. నేనైతే ఇలాంటి మంచి మంచి వీడియోస్ ఇంకా ముందు ముందుకైతే మీ ముందుకు తప్పకుండా తీసుకొస్తాను. ఎంత ఈజీగా అయినా సరే మనం నాన్ వెజ్ కర్రీస్ అయితే మాత్రం చేసుకోవచ్చు. మనం సింపుల్ టెక్నిక్ తెలుసుకుంటే మాత్రం నాన్ వెజ్ కర్రీస్ అయితే చేసుకోవచ్చు. ఇలా కలుపుతూ ఉంటే మనకు పీస్ అనేది ఈవెన్గా కుక్ అయ్యి బాగా ఫ్రై అవుతుందన్నమాట. ఆల్రెడీ మ్యాగ్నేట్ చేసుకునే చికెన్ కాబట్టి లోపల వరకు బాగా ఉప్పు కారం పట్టి మంచి టేస్ట్ అయితే పీస్కి వస్తుంది.
మీరు కొత్తిమీర వేసి దించేయద్దు అండి, ఎప్పుడునూ కొత్తిమీర వేసి బాగా కలుపుకోవాలి. కలుపుకుంటూ మనం ఫ్రై చేసుకుంటే మాత్రం సూపర్ టేస్ట్ అయితే వస్తుంది చికెన్కి. ఈ విధంగా అయితే ట్రై చేస్తారని అనుకుంటున్నానండి. చాలా బాగా కుదురుతుంది. మీరు ట్రై చేసి ఎలా ఉందనేది నాకైతే కామెంట్ సెక్షన్లో చెప్పండి. మరో మంచి వీడియోతో కలుస్తానండి. అంతవరకు బాయ్ అండి. ఈ వీడియో అయితే మీకు నచ్చినట్టయితే please like, share and subscribe to my channel Lucky tho chinnu. Bye bye.